Welcome to New T V Telugu. భారత క్రికెట్ దిగ్గజం మాస్టర్ బ్లాస్టర్ Sachin tendulkar కు అరుదైన గౌరవం లభించింది. క్రికెట్ మక్కాగా పేరుగాంచిన ప్రతిష్టాత్మక లార్డ్స్ క్రికెట్ గ్రౌండ్ మ్యూజియంలో ఆయన చిత్రపటాన్ని ఏర్పాటు చేశారు. ఈ పరిణామంపై సచిన్ స్పందిస్తూ ఇది తనకు దక్కిన గొప్ప గౌరవమని, చాలా ఆనందంగా ఉందని తెలిపారు.
ఈ సందర్భంగా ఆయన లార్డ్ మైదానంతో తనకున్న అనుబంధాన్ని, పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో కపిల్ దేవ్ సారథ్యంలోని భారత జట్టు ప్రపంచ కప్ గెలిచినప్పుడే నాకు లార్డుతో తొలి పరిచయం ఏర్పడింది. బాల్కనీలో కపిల్ ట్రోఫీని అందుకోవటం చూశాను. ఆ క్షణమే నా క్రికెట్ ప్రయాణానికి నాంది పలికింది అని సచిన్ ఉద్వేగంగా చెప్పారు. తనను క్రికెటర్గా తీర్చిదిద్దిన స్ఫూర్తిదాయక ఘట్టం జరిగిన చోటే తన చిత్రపటానికి స్థానం దక్కడంపై ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఇటీవల భారత్ ఇంగ్లాండ్ మధ్య జరిగిన మూడో టెస్ట్ మ్యాచ్ను సైతం సచిన్ లార్డ్ మైదానంలో సాంప్రదాయ గంటను మోగించి ప్రారంభించిన విషయం తెలిసిందే. క్రీడాకారుడిగా ఎన్నో రికార్డులు నెలకొల్పిన సచిన్ కు ఇప్పుడు లార్డ్ మ్యూజియంలో చిత్రపటం రూపంలో శాశ్వత స్థానం లభించడం ఆయన కీర్తి కిరీటంలో మరో కలికితురాయిగా నిలిచింది. భారత్ ఇంగ్లాండ్ మధ్య లార్డ్లో మూడో టెస్టును సచిన్ గంట మోగించి లాంఛనంగా ప్రారంభించారు.